Bigboss 8 soniya elimination కుంగిపోతూ కనిపించేసిన నిఖిల్పై ఎమోషనల్ అవుతూ కనిపించేసిన కావ్య. అయితే కావ్య నిఖిల్ రిలేషన్షిప్ ఎంతో కాలంగా మనం బుల్లి స్క్రీన్పై చూస్తూనే వచ్చాం. నిఖిల్ రీసెంట్గా Bigboss 8 లోపలికి అడుగుపెట్టాడు. తన హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి సోనియాతో చాలా క్లోజ్గా మారిపోయాడు. ఎంత క్లోజ్ అంటే అసలు కావ్య పేరు ఎక్కడ కూడా ప్రస్తావిస్తుందే లేదు. ఇలా వీరిద్దరూ ఫ్రెండ్షిప్ చాలా క్లోజ్ అవడంతో నెట్టింట నిఖిల్ ఫ్యాన్స్ మాత్రం ఏమాత్రం సహించలేకపోయారని చెప్పుకోవచ్చు. కన్నింగ్ నేచర్ సోనియా అంటూ సోషల్ మీడియాలో ట్వీట్స్ మొదలుపెట్టారు. ఆఖరికి ఫోర్త్ వీక్లోనే సోనియాని ఇంటికి కూడా పంపించేశారు. ఇక తన ఎలిమినేషన్పై నిఖిల్ అయితే ఏమాత్రం సహించలేకపోయారు. తను ఎలిమినేట్ అవుతుందని తెలిసి కుంగిపోయాడు. ఆఖరికి తన ఫ్రెండ్ అయిన పృథ్వీని పట్టుకొని కూడా ఏడుస్తూ కనిపించేశాడు. అయితే బయటున్న కావ్య పరిస్థితి ఏంటి అంటూ కావ్య కోసం చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశారు నిఖిల్ ఫ్యాన్స్ అయితే. ఇప్పుడు ప్రెసెంట్ సోనియా ఎలిమినేషన్తో హౌస్ మొత్తం ఎంతో హ్యాపీగా సందడి చేసుకుంటూ ఉంది. మరోవైపు నిఖిల్ ఫ్యాన్స్ కూడా అదే జరుపుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. కావ్య రీ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారు బిగ్ బాస్లో.